ఇప్పుడు చాలామంది ధ్యానం చేస్తున్నారు కదా, రకరకాల సాధనలు చేస్తున్నారు కదా, అంత అయిపోయిన తర్వాత మిగిలేది ఏంది?
హ్మ్.
అంతా అయిపోయిన తర్వాత.
అంత అయిపోయిన తర్వాత మిగిలేది ఏమిటి అసలు, what is it అనేది ఒక ప్రాక్టికల్ అనుభవించే వారికి, otherwise it's a philosophical context, అంటే తత్వంగా చెప్పుకోవచ్చు.
హ్మ్.
సో జెన్ పరిభాషలో దీన్ని నిర్వచించబడ్డది అన్నట్టు. ఇప్పుడు ఒక వ్యక్తికి జీవితం అర్థమైంది, జీవితంలో అన్నీ సాధించాడు, కారు వచ్చింది, బంగ్లా వచ్చింది, ప్రాపర్టీ వచ్చింది, పిల్లలు సెటిల్ అయ్యారు, తర్వాత మిగిలేది ఏమిటి?
నథింగ్.
ప్రశాంతత.
ప్రశాంతత కదా. మరి ముందే ప్రశాంతంగా ఉంటే
ప్రశాంతత ఉంటే అన్నీ చేసుకుంటే అయిపోతుంది.
సో ఇవన్నీ చేస్తే ఒకటి వస్తుంది, అది అనుభవించడానికి ఇవన్నీ అడ్డంకులు, అవి క్లియర్ చేసుకుంటే హాయిగా బతికేయచ్చు అన్న కాంటెక్స్ట్లో మనిషి ప్రయాణం చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
సరే, ప్రాపంచిక విషయాల్లో కాకుండా మెడిటేషన్ సంబంధించిన విషయంలో ఒక క్లియర్ కట్ డెఫినేషన్ ఉందన్నమాట.
కొందరు ప్రశాంతత కోసం చేస్తారు. కొందరు మోక్షం కోసం అలా అలా ఉంటుంది.
ఏదైనా కావచ్చు, మోక్షం వల్ల వచ్చేది ఏమిటి,
ప్రశాంత్.
అంటే నేను అనేది ఉండదు.
అది చివరికి మిగిలేది ఏమిటంటే ఏదో ఒకటి మిగులుతుంది. సరే, ఇప్పుడు అన్నీ నేను రకరకాల పనులు చేస్తున్నా లైఫ్లో సెటిల్ అవ్వడానికి, మొత్తం సెటిల్ అయినావు, ఆ తర్వాత నువ్వు చేసేది పని కిందకి వస్తుందా, ఏమైంది, ఏంది అది, అది ఏంది అది అనేది ఇప్పుడు మన చర్చ.
హ్మ్. పని కిందకి రాదు.
అంటే అన్నీ సాధించబడ్డాయి, ధ్యానంలో పరమోత్కృష్ట స్థితి అనుభవించబడుతుంది, ఇప్పుడు మిగిలింది ఏంది మరి, what is it అది అన్నది ఒక కాంటెక్స్ట్ చెప్పి ముగిద్దాం.
హ్మ్.
సో జెన్ పరిభాషలో జాజేన్ అని ఒక ప్రక్రియ ఉంది, జాజేన్. సో ఈ జాజేన్ ప్రక్రియలో ఉన్న వాళ్ళు ఒక రెండిటి మీద దృష్టి సారిస్తారనమాట. అందులో ఒకటి ముషుటోకు,
అంటే?
అదొక జెన్ వర్డ్, జపనీస్ వర్డ్ అది. రెండోది ముషిన్ అంటే
బుక్.
నోట్స్ ఆఫ్ ముషిన్ నా పుస్తకం.
హ్మ్.
సో ముషిన్ అంటే స్టేట్ ఆఫ్ నో మైండ్ లేదా ఏ మైండ్ వితౌట్ మైండ్.
హ్మ్.
ముషుటోకు అంటే గెయినింగ్ నో ఐడియా అని,
తెలుగులో.
అంటే ఏ ఐడియా ఏ ఆలోచన పొందని స్థితి, మనిషి అనుభవించాలనుకుంటున్న పరమోత్కృష్ట స్థితి గింతే.
ఆలోచన
ఎగ్జాంపుల్ అది తీసుకురాపోయేది,
ఆలోచన
పెట్టు. ఇప్పుడు ఇది ఉంది, ఇది చూడగానే నా మనసులో ఒక ఆలోచన వస్తుంది.
హ్మ్.
ఎన్ని ఆలోచనలు వస్తాయి చెప్తే చూడండి, రకరకాల వ్యక్తులు రకరకాల ఆలోచనలు వస్తాయి.
హ్మ్.
ఎందుకు ఇరిగిపోయింది, ఇది ఒక ఆలోచన వచ్చిందా?
ఆ!
ఆ తర్వాత ఇది కొంచెం ఎత్తుంటే బాగుండు, లేకపోతే ఇది ఎంత ధర,
హ్మ్.
ఆ!
ఎక్కడ కొన్నారు, మా ఇంట్లో ఇంత ఇట్లా కొంచెం పెద్దది ఉంది,
ఏ కలర్?
స్టాండర్డ్ లేనట్టుందది.
స్టాండర్డ్ లేనట్టుంది, ఇట్లా రకరకాల ఆలోచనలు వస్తాయి.
హ్మ్.
సో ముషుటోకు అంటే గెయినింగ్ నో ఐడియా. అంటే దీన్ని చూస్తున్నావు కానీ దీనికి సంబంధించిన ఏ ఆలోచనలు నీ మనసులో రావడం లేదు. దాని మీద కూర్చుంటున్నావు, దాన్ని తీసుకెళ్ళి పెట్టావు, కానీ ఇది నీ మనసులో ఎలాంటి ఆలోచనలు క్రియేట్ చేయడం లేదు.
ఓకే.
హ్మ్.
ఆ స్థితి కోసం మనిషి ప్రయత్నం అంత,
ఓకే.
Gaining no idea.
హ్మ్.
నువ్వు దేన్ని చూసినా you are not gaining any idea, any thought. అలా గెయినింగ్ నో ఐడియా కోసమే ధ్యానం ఉంది. ఎందుకంటే ఐడియాస్ వస్తున్నాయి, అందుకే ఆలోచనలు చూడమని చెప్పారు.
ఆ!
ఇట్లా రకరకాల ఆలోచనలు వస్తున్నాయి, ఇందులో ఏదో ఒక ఆలోచన పట్టుకుని మైండ్ వెళుతుంది. అట్లా పోకు, ఆలోచనలను వదిలి చూడు. ఎన్ని ఆలోచనలు వస్తుంది, పది ఆలోచనలు వచ్చినాయి చూడు. ఈ వస్తువుకి నీ ఆలోచనలకి ఏ సంబంధం లేదు, నీవెంతో అదంతే.
హ్మ్.
అది దానిలాగా ఉంది, నువ్వు నీలా ఉండు. నేను నాలాగే ఉంటున్నా అర్థం తెలుసా? అంటే నా ఆలోచనలు ఇక ఎవరి మీద లేవు
వేరే ఆళ్ళు వేరే వాళ్ళ ఆలోచన మన మీద ఉండదు.
లేవు. వేరే వాళ్ళ ఆలోచనలు మన మీద ఉండొచ్చు, సరే మన ఆలోచనలు వేరే వాళ్ళ మీద ఉండొచ్చు, కానీ వేరే వాళ్ళకి సంబంధించిన ఆలోచనలు కానీ వేరే వస్తువులకు సంబంధించిన ఆలోచనలు కానీ ఏ విషయం గురించి అనవసరమైన ఆలోచన నీ మనసులో పుట్టడమే లేదు.
ఉండదు. హ్మ్.
జస్ట్ ప్యూర్ లుక్ అనమాట.
ఇప్పుడు దాన్ని జడ్జ్‌మెంట్ జేయాలన్న ఆలోచన మనకెందుకు పుడతదంటారు?
ముషుటో వేరేది ఉండటం వల్ల.
ఓకే.
ఇప్పుడు ఒక్కటే ఉందనుకో భూమి మీద, అది జడ్జ్ చేయబడదు, ఉన్నదే ఒక్కటి.
హ్మ్. ఓకే.
కోహినూర్ డైమండ్ జడ్జ్ చేయబడదు.
హ్మ్.
హ్మ్. అదొకటే ఉంది కాబట్టి.
ఇప్పుడు శివుడు ఉన్నాడు, జడ్జ్ చేయబడు, శివుడు ఒక్కడే.
ఓకే.
అటు కాకుండా మన పౌరాణికాల్లో ఐదారు మంది శివులు ఉన్నారనుకో, ఈ శివుడు కంటే ఆ శివుడు గ్రేట్ అనే కాంటెక్స్ట్ వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఒక రాజ్యానికి ఒకడే రాజు ఉన్నాడు అనుకో, జడ్జ్ చేయబడతాడా? వేరే రాజు పరిపాలిస్తే అప్పుడు తెలుస్తుంది ఈ రాజు పరిపాలన బాగుందా, ఆ రాజు పరిపాలన బాగుందా, ఎవడు గ్రేట్, అట్లా జడ్జిమెంట్ వస్తుంది.
హ్మ్. కంపేర్.
జడ్జిమెంట్ రావాలన్నా, ఒపీనియన్ రావాలన్నా, కంపారిజన్ రావాలన్నా ఇంకొకటి ఉండాలి.
ఉండాలి.
ఓకే.
ఇప్పుడు మొబైల్ కం మొబైల్ ఒకటే ఉంది, ఐఫోన్. భూమి మీద ఏ దేశం పోయినా ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రోనే దొరుకుతుంది.
మీరు
ఇంకా వెయ్యి సంవత్సరాలు అదే దొరుకుతుంది.
హ్మ్.
ఇంకా జడ్ ఏ ఫోన్ కొనాలన్న ఆలోచన వస్తుందా నీకు?
రాదు.
ఆ!
ఉన్నది ఒకటే ఫోన్.
హ్మ్.
హ్మ్.
తద్వారా ఫోన్కి సంబంధించిన ఏ ఆలోచన లేదు. నీ దగ్గర ఉన్నది అదే, నా దగ్గర ఉన్నది అదే, ప్రపంచంలో ఉన్న అందరి దగ్గర ఉన్నది అదే. తద్వారా నీది ఏ ఫోన్ అండి అన్న ప్రశ్న పోయిందా?
ఆలోచన. హ్మ్.
హ్మ్.
నీ ఫోన్ కాస్ట్ ఎంత అండి అన్న ప్రశ్న పోయిందా?
హ్మ్.
అట్లా కాకుండా నీ ఫోన్ వేరే నా ఫోన్ వేరే అయితేనే ఇవన్నీ వస్తాయి ప్రశ్నలు.
సో ముషుటోకు అనేది ఒక అత్యంత సహజమైన సరళమైన ధ్యాన ప్రక్రియ. గెయినింగ్ నో ఐడియా, అంతే. ఇప్పుడు నువ్వు దేన్నన్నా చూడు, నీ మనసులో ఆలోచనలు రేకెత్తిస్తున్నాయా, నీ చూపు కరప్ట్ అయిపోయింది ఆలోచనల వల్ల. అలా ఎందుకు చూడాలి? ఇప్పుడు ఆలోచనలు వస్తున్నాయి, ఆలోచనలు రావడం వల్ల నువ్వు సాధించేది ఏం లేదని తెలుసుకున్నావు.
ఓకే.
ఇప్పుడు దీనికి సంబంధించిన పదిహేను ఆలోచనలు వచ్చినాయి నాకు, దీంట్లో ఏమైనా మార్పు ఉందా?
హ్మ్. లేదు.
కానీ నా మైండ్ డిస్టర్బ్ అవుతుంది.
అవును.
ఇది ఎట్లా ఉందో అట్లే ఉంది.
హ్మ్.
ఇది ఎవరైనా కొట్టిరని ఒకరిని పై అంతా వలగొట్టినావు, ఇది అతుక్కుంటుందా?
అనుకోదు.
అతుక్కోదు. నువ్వు చేయాల్సింది దీన్ని అతికియడం.
హ్మ్.
ఏ ఆలోచన లేకుండా అతికి.
హ్మ్.
నీ దగ్గర ఉన్న ఏ మెటీరియల్ ఉంటే ఆ మెటీరియల్తో అతికి. అతకదా ఇట్లా ఉల్టా పల్టేసి దాంట్లో పూలకుండి పెట్టు. Do something, think చేయకు ఎక్కువ. ముషుటోకు. ఇలా ముషుటోకు అనేది బిగినింగ్ ఆఫ్ the process.
హ్మ్.
ఇప్పుడు ప్రపంచంలో ఉన్న అన్ని ధ్యాన పద్ధతులు ముషుటోకులే. They are gaining ideas, they are gaining thoughts.
హ్మ్.
దీని నుంచి ఎట్లా బయటపడాలి అంటే ఈ రకరకాల ఆలోచనల యొక్క ప్రవాహం, ఈ తాకిడి నుంచి నేను ఎట్లా బయటపడాలి? దానికి రోజరీ వచ్చింది, దానికి ఓం నమ శివాయ మంత్రం వచ్చింది. ఇప్పుడు ఇది ఉంది, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇప్పుడు దీనికి సంబంధించిన ఏ థాట్ రావట్లే. ఎందుకు? ఆల్రెడీ నీ మైండ్లో ఈ థాట్.
హ్మ్.
ఉంది.
ఇంకోటి ఓం నమ శివాయ అని ఒక్కసారి అంటే మళ్ళీ ఇది వస్తుంది, ఆపితే వస్తుంది.
హ్మ్.
ఆప్తస్.
అందుకని ఇది ఆపితలే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఆ!
ఇది కూడా తప్పే. నువ్వు ఓం నమ శివాయ అనకు, దీని గురించి ఏ ఆలోచన రానియకు. దాన్ని ఏమన్నారు మన తెలుగులో? నిర్విషయం అని పిలిచారు. ఏ విషయము లేదు మనస్సులో, ఏ విషయాసక్తి లేదు,
మరి అది అరుణాచలంలో రమణ మహర్షి అందరొచ్చి అ- అరుణాచలం శ్రోతం అది ఉంది కదా, అది చదివేవాడట.
నిర్విషయం. చదవచ్చు, నిర్విషయమే.
అదేందా?
నిర్విషయంగా ఉండి, ఇప్పుడే చెప్తే కదా, నిర్విషయంగా ఉండి అతికి, నిర్విషయంగా ఉండి రాయి.
మరి అందరికి ఎందుకు చెప్పాడు అరుణాచలం?
ఆయన ఎవరు చెప్పలే, ఆయన చేస్తుంటే అందరు చేశారు.
చెప్పలేడా?
హ్మ్.
ఇప్పుడు నేను పెయింటింగ్ చేస్తుంటే నువ్వు చేసినావు అనుకో, నేను చెప్పలే చేయమని, నువ్వు చేస్తే ఆపలేదు.
హ్మ్.
నువ్వు వెళ్ళి బయటికి వెళ్ళి చెప్తున్నావు ఆయన వల్లనే నాలో పెయింటింగ్ వచ్చింది, ఆయన మహానుభావుడు అని చెప్పావు అనుకో, అది నీ బుర్ర, నాకేం సంబంధం.
ఓకే.
సో ఎదుటి వ్యక్తి ఎలాగైనా తీసుకోవచ్చు, అది వాడి చాయిస్.
రమణ మహర్షి ఏం చెప్పలేడా?
ఏం చెప్పలే. రమణ మహర్షి చెప్పినవి నిజంగా జనాలు వింటే బుర్ర వేలిపోతుంది.
ఉమ్. ఓకే.
ఆయన చెప్పినవి చాలా బ్యూటిఫుల్ థింగ్స్. ఏం చెప్పాడు? నీ యొక్క నిజమైన ధ్యాన స్థితి అర్థం చేసుకోవాలంటే నీ నిద్రాస్థితిని అర్థం చేసుకో అన్నాడు.
హ్మ్.
ఇది అర్థం చేసుకుంటే సరిపోతుంది. దానికి రమణ మహర్షి ఎందుకు? నువ్వు రోజు నిద్రపోతూనే ఉంటివా.
ఆ!
ఉమ్.
అర్థమైంది.
నిద్రలో ఏం జరుగుతుంది? కులం లేదు, మతం ఏది గాఢ నిద్ర, కులం లేని స్థితి, మతం లేని స్థితి, డబ్బు లేని స్థితి, భార్యాభర్త లేని స్థితి, పిల్లలు లేని స్థితి, దేశం లేని స్థితి, బౌండరీ లేని స్థితి, నేననే లేని భావన లేని స్థితి, రంగులు రుచులు వాసనలు ఏవి లేని స్థితి గాఢ నిద్ర కదా.
ఉమ్.
ఆ గాఢ నిద్రలో ఉన్న స్థితి అంటే ఇవేవి లేకపోతే గాఢ నిద్ర ఉంది.
ఉమ్.
మెలకువలో ఇవేవి లేకుండా ఉండు, అదే జాజెన్, నిర్విషయం, గెయినింగ్ నో ఐడియా. ఇప్పుడు ఆయన ఎవరి దగ్గర చూసేవాడు, చూస్తే ఆయన నా దిక్కు చూడగానే నా జీవితం అంతా ప్రశాంతంగా అయిపోయింది అంటారు.
పైన ఆ! ఆ!
ఎందుకో తెలుసా? ఊరికే చూస్తున్నాడు అనమాట, నిర్విషయంగా చూస్తున్నాడు. అట్లా నిర్విషయంగా ఎవరు చూసినా ఎదుటి వ్యక్తి మైండ్ నిర్విషయం అవుతుంది.
హ్మ్. హ్మ్. వాళ్ళు వాళ్ళు
అట్లా కాకుండా నేను నీ బట్టలను చూసినావు అనుకో, నువ్వు ఆ బట్టలను చూస్తావు, నేను నీ కులాన్ని చూస్తే ఏ కులం అంటే మీదే కులం సార్ అంట.
Opposite reaction.
నువ్వు ఏ విషయం తెస్తే ఆ విషయం వస్తుంది. సో ముషుటోకు అనేది it's a process, beginning of లేదా seed of all kinds of meditations planted.
అంటే ఓ ఓవరాల్‌గా అంతా చూసుకుంటే ప్రతి ఆలోచనతోనే ప్రతి చర్య జరుగుతుంది కాబట్టి ఆలోచన లేకుండా కట్ చేస్తే అసలు ఏముండదు.
అది నియంత్రించకూడదు, తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి.
దీని గురించి అతిగా ఆలోచించినంత మాత్రాన నాకు వచ్చేది ఏమి లేదు. దాన్ని వాడుకో, దానికి ఏమైనా కావలిస్తే చెయ్యి, కానీ ఊరికే ఆలోచిస్తూ కూర్చో. బిర్యానీ ఉండాలి, బిర్యానీ ఎలా వండుతా తెలుసా, అసలు అద్భుతంగా వండుతా, అసలు నేను కనుక గంట తిప్పితే ఇవన్నీ అక్కర్లేదు, పోయి చెయ్యి.
అంతే.
చేయడం కూడా నిర్విషయమే, చూడడము నిర్విషయమే, చూస్తూ ఊరికే ఆలోచిస్తూ కూర్చుంటే మాత్రం విషయం అయిపోయింది.
హ్మ్.
సో ముషుటోకుతో మొదలవుతుంది, ఎక్కడ ఎండ్ అవుతుంది? ముషిన్ దగ్గర ఎండ్ అవుతుంది.
ఓకే. ప్రతి ఒక్కటి.
A state of no mind. ఈ ముషుటోకు సాధన చేస్తున్నప్పుడు you are gaining ideas once in a while and you are witnessing. ఆ తర్వాత తెలుస్తుంది అది మెల్లగా వెళ్ళిపోయింది ఆలోచన. నెక్స్ట్ మళ్ళీ చూసావు రెండు రోజుల తర్వాత, మొట్టమొదటిసారి వస్తువుని వస్తువుగా చూసావు అంతే. అప్పుడు అది వస్తువు కుర్చీ కూడా కాదు, అది ఇది రెండే ఉన్నాయి. రీసా లేడు, కుర్చీ లేదు, ఈ రెండు కూడా విషయాలే కదా. మళ్ళా ఇది దాన్ని చూస్తుంది.
ఆ!
ఒకానొక పరిప్రేక్షలో ఉన్నాయి, ఉంది, ఉంది. ఇది దీంతో కలగజేసుకోవడం లేదు, ఇది దీంతో కలగజేసుకోవడం ఉంది, రెండు ఉన్నాయి, రెండు బాగున్నాయి, దేనికది బాగున్నాయి, దేనికవి పరిపూర్ణ స్థితులు కలగజేస్తున్న కొద్దీ పరిపూర్ణత పోతుంది. ఒక మనిషి ఒక ఇంట్లో ఉన్నాడు, ఒక కోడలు ఉందనుకో, తన పని తాను చేసుకుంటుంది, పరిపూర్ణ స్థితి. అత్త రాగానే గిన్నె ఎక్కడ ఎందుకు పెట్టినా, చీర అట్లా ఆరేస్తారా, అన్ని పరిపూర్ణ స్థితి నుంచి నాశనం చేస్తుంది తనను.
హ్మ్. ప్రతి ఆలోచన.
అంటే అత్త తను పరిపూర్ణం అనుకుంటుంది. ఇప్పుడు అదే కోడలు, నువ్వేం చక్క తిన్నావా, నువ్వు మొన్న గిన్నె ఆడబెట్టలే అన్నది. ఇద్దరు వాళ్ళ వాళ్ళ పరిపూర్ణ స్థితులు డ్యామేజ్ చేసుకుంటున్నారు. సో వేరే వాళ్ళకి సలహాలు ఇచ్చేవాడు నిరంతరం తన పరిపూర్ణతను కోల్పోతూ ఉంటాడు. ఎవరికి ఏం చెప్పకు, నిర్విషయంగా ఉంటాడు. తద్వారా నీ జీవితాన్ని నువ్వు పరిపూర్ణంగా అనుభవిస్తూ ఉంటావు అంతే. అక్కడితో బాధ ఎండ్ అయిపోయింది. ఇప్పుడు ముషిన్ అంటే ఏంది? A state of no mind, లేదా ఏ మైండ్ వితౌట్ మైండ్ అంటే అర్థమైంది. ఇప్పుడు ఈ ఈ హౌస్ ఉంది, ఇందులో అట్లీస్ట్ ఒక ఆరేడు వందల వస్తువులు ఉన్నాయి, పుస్తకాలు, గిస్తకాలు, డబ్బాలు ఇవన్నీ కలిపితే.
హ్మ్.
సో నో మైండ్ అంటే ఏంది? ఇవన్నీ ఉన్నాయి, కానీ వీటికి సంబంధించిన ఆలోచనలు ఏమి నా మనసులో లేవు.
హ్మ్.
ఇప్పుడు ఆ బస్తా తీసి అక్కడ ఎవరో పెట్టారు, అయినా ఆలోచన లేదు. ఎవరో ఒకటి ఎత్తుకుపోయారు, అయినా ఆలోచన లేదు.
అది
ఎవరో ఏదో జత చేశారు, అయినా ఆలోచన లేదు. ఇట్లా పిల్లి వచ్చిపోయింది, అయినా ఆలోచన లేదు. అవి ఎలా ఉండాలో అలా అవి ఉన్నాయి. ఇదే గదిలో ఎలా ఉండాలో నువ్వు ఉన్నావు. ఈ గదికి నువ్వెంతో అదెంతే.
హ్మ్.
నీకు కాదు, నీకు ఇల్లు నాది, వస్తువులు నాది అనుకోవడం వల్ల నువ్వు ఆర్గనైజ్ చేస్తున్నావు. ఈ గదికి నీవెంతో అదంతే, ఈ గదికి నేనెంతో ఇదంతే, ఈ గదికి ఈ ఫోన్ ఎంతో నేనంతే, నువ్వంతే, అంతే బండంతే. విశ్వము దృష్టిలో చీమెంతో నువ్వు అంతే. There is no change.
No special treatment.
ప్రపంచం దృష్టిలో నువ్వు వేరు, వాడు వేరు, మోదీ గారు వేరు, జీయర్ స్వామి వేరు, సద్గురు వేరు, ఇట్లాంటి రకరకాల వ్యక్తులు వేరు వేరు. విశ్వము దృష్టిలో అందరూ ఒకటే. అదొకనొక ఇన్విజిబుల్ లాతో మనల్ని అందరినీ బైండ్ చేసింది.
హ్మ్.
ఇది ఉంది, నేనున్నా, నువ్వు ఉన్నావు, ఆడున్నాడు, ఉన్నారు. ఈ ఇంటి పాయింట్ ఆఫ్ వ్యూలో అదెంతో నేను అంతే అని తెలుసుకున్నావా విముక్తి, విషయం వెళ్ళిపోతుంది. అట్లా కాకుండా మొత్తం ఇంట్లో నేను గ్రేటు, నా తర్వాత ఫ్రిడ్జ్ గ్రేటు, ఫ్రిడ్జ్ తర్వాత టీవీ గ్రేటు, లాస్ట్కు బాత్రూంలో సబ్బు డొక్కు అది వేస్ట్, ఇదంతా నీ మైండ్ ఆడే ఆట బేసికల్లీ. సో ముషుటోకు నుంచి ముషిన్కి వచ్చిన తర్వాత అప్పుడు మిగిలేది జాజిన్ అనమాట. జాజిన్ అంటే ఇప్పుడు ఇనిషియల్గా సాధన ఉంది, ప్రాక్టీస్ చేస్తున్నా, ఓహో నాకు ఐడియాస్ వస్తున్నాయి, నేను మళ్ళీ చూస్తాను, ఈ ఐడియాస్ లేవు, మైండ్ స్థిరంగా ఉంది, కానీ ప్రయత్నం ఉంది. ఇప్పుడు అప్రయత్నంగా మైండ్ నిలబడ్డది, నో ముషిన్ వచ్చేసింది అంటే నో మైండ్. ఇప్పుడు నువ్వు రోడ్డు మీదకి వెళ్ళావు, ముషిన్ సాధన చేసేవాడు ఇంట్లో ఉండడు, మార్కెట్ ప్లేస్లో, మటన్ షాపులో, రకరకాల చోట్ల ఉండి చూస్తాడు, ఏ విషయం రావట్లేదు, అన్నీ చూస్తున్నాడు, మాట్లాడుతున్నాడు, బట్ మనసులో గందరగోళం లేదు. ఇప్పుడు ముషుటోకు తర్వాత ముషిన్ వచ్చింది, ఇప్పుడు వాడు జాజీన్ అంటే ఊరికే చూస్తాడు అట్లా. ఎగ్జాంపుల్ ఎవరో చెప్పారు ఊరు వెళ్ళాలి, మనందరికి సంబంధించిన ఒక ఎక్స్పీరియన్స్, ఎవరు వెళ్ళాలి, ఈ ఊరు వెళ్ళాలి, బస్ ఎంతసేపట్లో వస్తుంది, త్రీ అవర్స్ వస్తుంది, త్రీ అవర్స్లో వస్తుంది, ఓకే కూర్చున్నాడు, బస్ వచ్చింది, ఎక్కి వెళ్ళిపోయాడు అంతే. ఆ త్రీ అవర్స్
నిర్విషయం.
నిర్విషయమై ఉన్నాడు అనమాట. అట్లా కాకుండా ఇంకొకడు ఉన్నాడు పక్కనే, ఛీ అసలు గంట సేపటి రావాల్సిన బస్సు త్రీ అవర్స్ అవుతుంది, ఈ ఆర్టీసీ బాగాలేదు అసలు, చాలా దారుణం, ఏం సార్ మీరు ఎక్కడ పోవాలి అంటే రకరకాల విషయాలు వస్తున్నాయి.
హ్మ్.
రోడ్లు ఒకప్పుడు బాగుండే, ఇప్పుడు బాగాలేవు, కాంగ్రెస్ వచ్చి నాకు బాగుందా, నిర్వేషంలో ఉన్నవాడు అట్లుంటాడు, మాట్లాడతలేడు, మాట్లాడితే అట్లుండాలి. ఎందుకంటే అవన్నీ ప్రశ్నలు అడిగి నువ్వు తెలుసుకునే సమాచారం వల్ల నీకే ఉపయోగం లేదు. అందుకే తెలుసుకోవడం లేదు. తెలుసుకోవాల్సిన ఒక్కటి తెలుసుకో. ఎప్పుడు వస్తుంది? త్రీ అవర్స్ తర్వాత. సరేనండి, అంతే. తెలుసుకోవాల్సిన ఒకటి తెలుసుకోవాలి. ఇక్కడ బాత్రూమ్ ఎక్కడ అది తెలుసుకో. దగ్గరలో భోజన హోటల్ ఏమైనా ఉందా? సరే, తెలుసుకోవాల్సింది అంతే. అది తెలుసుకున్నావు, నిర్విషయం అయిపోయినావు. అంటే కాకుండా భోజన హోటల్ ఎవరు పెట్టారు? వాళ్ళు బాపునులేనా? అచ్చా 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 ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి ఉందా? ఓకే ఓకే. అది ఇదంతా సోది నడుస్తుంటుంది.
హ్మ్.
నీ సోదికి పక్కోడిని బలి చేస్తూ ఉంటావు ఎప్పుడు. సో అందుకే నిజంగా ధ్యానం తెలిసిన వాడిని భరించడం కష్టం.
హ్మ్.
వాడు ఒక్క మాట వృధాగా మాట్లాడు, చూస్తాడు, కోపం వస్తుంది చూస్తే. ఏం మాట్లాడుతుంటే చూస్తావు, మాట్లాడదని చెప్పరాదు, మేమేం పాపం చేసినాం ఇవన్నీ.
ఆపోజిట్.
పక్కోళ్ళనుకుంటాను.
వాడు ఒకవేళ వాడిని తీసుకు ఇట్లా కొట్టడానికి పోయినా సరే చూస్తాడు ఇట్లా, అతను మైండ్ అయిపోతుంది. వాడిని ఫస్ట్ పిచ్చోడు అంటారు, తర్వాత వాడిని దేవుని చేస్తారు. ఎవడైతే నిర్విషయంగా ఉన్నాడో వాడు ఆకర్షించిన ఆకర్షించినంత ఇక ఏది ఆకర్షించదు ప్రపంచాన్ని. అత్యంత ఆకర్షణీయమైన అంశం ఏది ఉంది భూమి మీద అంటే నిర్విషయమైన మనస్సు.
ఓకే.
వాడు బక్కగుండని, తెల్లగుండని, కోతిలాగుండని, వాడు ఒకచోట కూర్చున్నాడంటే అది శక్తి క్షేత్రం అయిపోతుంది. వాడు ఏం చేయక్కర్లేదు, ఎవరికి వాళ్ళు వాళ్ళంతకు వాళ్ళు ఏదో చేస్తుంటారు వాడి చుట్టూ. ఇది అత్యంత అరుదుగా జరిగేది. ఎవరైనా చెక్ చేసుకోవచ్చు. ఈ క్షణం నీకు అవైలబుల్ ఉంది, వాడికి ఉంది, నాకుంది, నేను చేస్తూనే ఉన్నా.
జరుగుతూనే
సో నిర్విషయం అనేది ఒక ప్రకృతి సంబంధించిన ఒక స్థితి. అది అద్భుత స్థితి కాదు, గొప్ప స్థితి కాదు. ప్రకృతి అంతా నిర్విషయమే
అంటే ఎక్స్‌ట్రా యాడ్ చేయకుండా ఉన్నది ఉన్నట్టు వదిలేస్తే అంతే వదిలేస్తే ఇంక అవి ఎక్స్‌ట్రా.
అంతే. ఏది ఉందో అది చూస్తున్నాం అంతవరకు. అంటే ఇంకా దీన్ని మన ఆధ్యాత్మిక పరిభాష నామరూపాలన్నీ మనసు నుంచి వెళ్ళిపోయినాయి.
హ్మ్.
దీని నామము, ఇది కుర్చీ, ఇది ఏ కంపెనీ, రూపము, ఇది ఈ షేపు, దానికంటే అన్నీ నామరూపాలు పోతే నువ్వెవరు?
రూపం.
నువ్వు పట్టుకున్నవి రెండే, నామము రూపమే. ఇట్లా చూసుకునేది ఏంది? రూపం. తలుచుకునేది నీ పేరు. ఇప్పుడు చిన్న టెస్ట్,
ఓకే.
ఒక్కొక్కరు నీ పేరు ఒక్కొక్కలా పిలుస్తున్నారు ఎవ్రీడే.
హ్మ్.
తద్వారా నీవెవరు, నీ పేరు ఏమిటో నీకు తెలియకుండా పోతుంది.
మర్చిపోయా.
అభిరామ్ అన్నాడు నేను అనగానే వీడు హుస్సేన్ అన్నాడు. ఆమె అన్నది బాబు పీటర్ అని పిలిచి.
పలుకుతా. పలుకుతా.
అప్పుడు నువ్వు తెలియదు నీకు ఎవరో ఎవరో పిలుస్తున్నారు, సీను సీను సీను. ఇంతవరకు ముగ్గురు మూడు రకాలుగా పిలిచారు కదా, సీను ఎవడు? నిన్నే సీను, నన్నేనా పద. ఇప్పుడు ఎవరో అడిగారు సాక్షాత్ పరమాత్మ వచ్చి నీ పేరంటే
తెలియదు ఆడు.
ఏమో రకరకాలుగా పిలుస్తారు స్వామి.
అదే సాయిబాబా అని అంటారు, ఒకడు బాబా అని పిలిచిర్రు.
సో ఎవడైతే నామరూపాల నుంచి బయటపడ్డాడో వాడిని ఎట్లా పిలిచినా వాడు పట్టించుకోడు, బేవకూఫ్ అన్నా సరే. అలాగే
బాగుంది పేరు.
సో మనిషి ప్రయత్నంలో చివరికి మిగిలేది ఏదైనా ఉందంటే ఇదే ముషుటోకు
హ్మ్.
మీరు.
ముషిన్ జాజే నిర్విషయం.
హ్మ్.
అంతకుమించి మనిషి తెలుసుకోవాల్సింది కానీ అనుభవించాల్సింది కానీ ఏమీ లేదు, లేదు లేదు లేదు.
హ్మ్.
వాడు చేసేదంతా దీనికోసమే, కానీ ఆ విషయం తెలియదేమో మనిషి.
నిజం.